Hi viewers, welcome to our channel. మనందరికి తెలిసిందే, బిగ్ బాస్ సీజన్ ఎయిట్ అయితే స్టార్ట్ అయ్యి మూడు వారాలను విజయవంతంగా పూర్తి చేసుకుంది. మరి ఈ వారం నామినేషన్లో ఆరుగురు హౌస్ మేట్స్ ఉన్నారు. soniya, ఆదిత్య ఓం, పృథ్వీ శెట్టి, నబిల్, ప్రేరణ కంబం, నాగమణికంఠ నామినేషన్లలో ఉన్నారు. అయితే వీరందరిలోనూ soniya, ఆదిత్య, పృథ్వీకి తక్కువ ఓట్లు వచ్చాయి. ఈ ముగ్గురు డేంజర్ జోన్లో ఉండగా అందరికంటే తక్కువగా ఓట్లు వచ్చిన soniya తాజాగా హౌస్ నుంచి బయటకు వచ్చేసింది. ఇప్పటికే దీనికి సంబంధించిన షూటింగ్ పూర్తి కాగా ఆదివారం ఎపిసోడ్లో సోనియాను నాగార్జున ఎలిమినేట్ చేసి బయటకు పంపబోతున్నారు. ఈ విషయం తెలిసిన చాలామంది soniya ఎలిమినేట్ అవ్వడం పట్ల హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. హౌస్లో ఆమె ఉన్నంతకాలం ఆమె సరిగ్గా గేమ్ ఆడలేదని, ఎప్పుడు చూసినా soniya ఫోకస్ అంతా నిఖిల్, పృథ్వీలపైనే ఉంటుందని ఇప్పటికే భారీ ఎత్తున కామెంట్స్ వెల్లువిరుస్తున్నాయి. హౌస్ లోపల ఏం జరుగుతుందో తెలియదు కానీ బయటకు వచ్చే ఫుటేజ్ వల్ల ఆమెకు సపోర్ట్ చేసే వారి కంటే నెగిటివిటీ ఎక్కువగా పెరిగిపోయింది. ఈ వారం నామినేషన్లో సోమియా ఈ వారం నామినేషన్లో soniya నామినేట్ అవ్వడానికి ముఖ్యమైన కారణం గ్రూప్ గేమ్. అంతకంటే ముందు నుంచే soniya, నిఖిల్, పృథ్వీలతో క్లోజ్గా ఉండడం అనేది బయటకు ట్రయాంగిల్ లవ్ స్టోరీ లాగా పోర్ట్రేట్ అవుతూ వచ్చింది. కానీ బయట మాత్రం ఆమె సన్నిహితులు soniya ఇద్దరిని అన్నదమ్ముల్లాగా భావిస్తుంది అంటూ సమర్థించారు. ప్రేక్షకులు మాత్రం soniya వారి పట్ల వ్యవహరిస్తున్న తీరును చూసి ఆ స్టేట్మెంట్ను జీర్ణించుకోలేకపోయారు. అంతేకాకుండా soniya వల్ల పృథ్వీ, నిఖిల్ల గేమ్పై ఎఫెక్ట్ పడుతుందని హౌస్మేట్స్తో పాటు చాలామంది ప్రేక్షకులు ఫీల్ అయ్యారు. soniya నిఖిల్, పృథ్వీలను తను కనసన్నల్లో ఆడిస్తోందని, ఈ వారం ఎలాగైనా ఆమెను బయటకు పంపాలని కంకణం కట్టుకున్నారు ప్రేక్షకులు. నిజానికి సోనియాకు బయట బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు అన్న విషయాన్ని నాగార్జున బయటపెట్టినప్పటికీ హౌస్లో ఆ ఇద్దరితో ఆమె ప్రవర్తన దారుణంగా ఉందంటూ చెడుగా మాట్లాడుకోవడం మొదలుపెట్టారు జనాలు. ముఖ్యంగా నిఖిల్ని ఎమోషనల్ ఫూల్ను చేసి ఆడుకుంటుంది అంటూ కామెంట్స్ వినిపించాయి. ఇక వీళ్ళ మధ్య జరిగే హగ్గుల రచ్చ ప్రేక్షకులను విపరీతంగా చికాకు పెట్టింది. ఫలితంగా రామ్ గోపాల్ వర్మ వంటి కాంట్రవర్షియల్ డైరెక్టర్ సపోర్ట్ ఉన్నప్పటికీ ఈ బ్యూటీ నాలుగో వారమే హౌస్ నుంచి బయటకు వచ్చేయాల్సిన పరిస్థితి నెలకొంది. మరి ఇప్పటికైనా పృథ్వీ, నిఖిల్ తమ గేమ్ ఆడతారా లేదా అన్నది వేచి చూడాల్సి ఉంది.